కణియ్య నిమ్మ కణి దృష్టి ఎచ్చు ఈ హులను తిని నిమ్మ కళిన దృష్టి ఎచ్చుకో మొదలు చాయ్ సీడ్స్ అంటే చాద సీడ్స్ చార్మార్ అందరం ఎగ్స్ మొత్తం మొట్టె ఆరెంజ్ స్వీట్ పటాటా తిని పీనట్స్ తిని స్పెన్స్ అందర సటా అతిహచ్చా నీరు కుడిద నిస్యస్కోబోదు అతిహ క్యారెట్ సమస్యను నియూగదు ಕಣ್ಣಿನ ದೃಷ್ಟಿಯನ್ನು ದೃಷ್ಟಿಯನ್ನು ಹೆಚ್ಚಿಸಿಕೊಳ್ಳಲು ಈ ತರಕಾರಿಗಳನ್ನು ಮತ್ತು ಈ ನೀರನ್ನು ಸೇವಿಸೋದ್ರಿಂದ ನಿಮ್ಮ ಕಣ್ಣಿನ ಸಮಸ್ಯೆಯನ್ನು ದೂರ ಮಾಡಿಕೊಳ್ಳಬಹುದು ಥ್ಯಾಂಕ್ಸ್ ಫಾರ್ ವಾಚಿಂಗ್ ಇದೇ ತರಹ ಆರೋಗ್ಯಕರ ವಿಡಿಯೋಗಾಗಿ ನೀವು ನಮ್ಮ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಬೇಕು